నర్సీపట్నం పోలీస్ స్టేషన్ ఆవరణంలో శనివారం ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించారు. D S P Srinivasarao, training D S P Chaitanya ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. విద్యార్థులకు ఆయుధాలపై అవగాహన కల్పించారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ విధుల్ని సిబ్బంది వివరించారు. ఈ కార్యక్రమంలో town C I Govindarao, rural C I Revathamma.
వారిపై ప్రత్యేకమైన నర్సీపట్నం పోలీస్ ఆవరణలో ఆ, యువతకి, స్టూడెంట్స్కి అవగాహన కలిగి చేస్తున్నారు. అవగాహనలో ఎలాంటి ఆ, సూచనలు, సలహాలు విద్యార్థులకి ఇస్తున్నారు?
ఈ కార్యక్రమం అండి మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది సందర్భంగా ఈ వారం రోజుల పాటు మార్చి ఒకటి నుంచి మార్చి ఎనిమిది వరకు కూడా వివిధ కార్యక్రమాలు చేయమని చెప్పేసి మా అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషిన్ సిన్హా ఐపీఎస్ గారు ఆయన తాలూకా సూచనల మేరకు, ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగిందండి నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో. ముందుగా ఈ మహిళా విద్యార్థులందరికీ కూడా పోలీస్ స్టేషన్లో జరిగే వ్యవహారాలు ఎట్లా ఉంటాయి ఏంటి అన్న విషయం మీద ఓపెన్ హౌస్ కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుందండి. అందులో వెపన్స్ మేము ఏమేమి ఉపయోగిస్తాము, కమ్యూనికేషన్ ఏ విధంగా చేస్తాము, మహిళా సేఫ్టీ కోసం అని చెప్పేసి ఏ ఏ ఫోన్ నెంబర్స్ ఉపయోగించాలి, మా తాలూకా టీమ్స్ వాళ్ళు కానీ ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీలో ఏదైనా ఎమర్జెన్సీ కాల్ కానీ వన్ వన్ టూ కానీ డయల్ హండ్రెడ్ కానీ వచ్చింది అంటే ఇమీడియట్గా మా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఎంత టైంలో వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యి వాళ్ళ తాలూకా సమస్య పరిష్కారం చేస్తారు అన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలాగే కమ్యూనికేషన్ ఏ విధంగా చేయాలి అని చెప్పారు, తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే డాగ్ స్క్వాడ్తో ఏ విధమైన మేము డిటెక్షన్స్ చేస్తాము, అఫ అఫెండర్లను పట్టుకోవడం కానీ లేదు అని లాగుంటే ఈ డ్రగ్స్ ఏవైతే నార్కోటిక్స్ అవి ఎట్లా మేము ఐడెంటిఫై చేస్తాము, ఇవన్నీ కూడా డాగ్ స్క్వాడ్ తోటి ఎట్లా చేస్తామని చూపించడం జరుగుతుంది. అట్లాగే ఈ డిఎఫ్ఎండీలు, బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్స్ వీటి అన్నిటి గురించి కూడా ఈరోజు వాళ్ళకి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాలు ఈ వారంలో అంటే ఈ రోజున మెడికల్ క్యాంప్ అలాగే ఓపెన్ హౌస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రేపు కుటుంబ సభ్యులతో విహారయాత్రలకు తీసుకొని వెళ్ళి వాళ్ళతో కుటుంబంతో హ్యాపీగా ఉండడానికి అని చెప్పేసి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అలాగే elocution competitions, essay writing competitions, painting competitions, అట్లాగే లాస్ట్ డే మార్చి ఎనిమిది ఏదైతే ఉందో ఆ రోజున జిల్లా హెడ్ క్వార్టర్లో భారీ ఎత్తున ఒక ర్యాలీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మహిళలకు రక్షణ కోసం, వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం, ఈ వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడానికి గాను ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ గోల్డ్ నేపథ్యంలో చాలా నర్సీపట్నం ప్రాంతంలో కొంత ఈ మధ్య కాలంలో దొంగతనాలు ఎక్కువ జరిగాయి. దానిపై ఇప్పటివరకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు.
లేదండి, ఉందండి, ఇన్ఫర్మేషన్ ఉంది. ఆల్రెడీ మేము ట్రాప్లోనే మేము ట్రాక్ చేస్తున్నాము, అఫెండర్స్ని ట్రాక్ చేస్తున్నాము. రీసెంట్గా అఫెండర్స్ కూడా ఐడెంటిఫై అయ్యారు. వాళ్ళని ట్రాక్ చేస్తూ ఇమీడియట్గా క్యాచ్ చేస్తామండి. సో మీరు చూస్తారు వితిన్ డేస్లో ఆ రికవరీస్ అయితేనేమి, వాళ్ళ మీద మేము తీసుకునే యాక్షన్ అయితేనేమి అన్నీ కూడా జరుగుతుంది. ట్రాక్ చేస్తున్నాము.
విద్యార్థులకి రక్షణ కోసం ఈ అవగాహన సదస్సుని ఏర్పాటు చేశారు. ఈ అవగాహన సదస్సులో ఎటువంటి అవ సంఘటనలు జరిగినప్పుడు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా విద్యార్థులకి ఎమర్జెన్సీగా కానీ ఆపదలో ఉన్నప్పుడు కానీ ఈ టోల్ ఫ్రీ నెంబరు పోలీసు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మీకు అన్ని ఏమైనా కార్యక్రమాలు ఏమైనా జరిగినప్పుడు కానీ ఇబ్బందులు కలిగినప్పుడు పోలీసు అందుబాటులో ఉంటుందని డిఎస్పీ గారు చెప్పారు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.